వదినమ్మ, ఇప్పుడు గోరింటాకు తెంపుతున్న స్పెషల్ ఏం లేదు కదా?
స్పెషల్ ఏం లేదు కానీ చెట్టు నిండా గోరింటాకు ఉంది కదా.
నాకు తెలిసి చెప్పనా, గెసేనా?
చెప్పు.
రాఖీ కోసం.
రాఖీ ఇప్పుడుందా అప్పుడుందా? చాలా రోజులు ఉంది.
ఇంకెన్ని రోజులు? 2 డేస్ ఉన్నది అంతే.
అవునా?
ఉమ్,
సాటర్డే రాఖీ.
ఉమ్, సరే.
3 డేస్ ఉంది, 3-4 డేస్ ఉంది.
ఉమ్,
చెట్టు నిండా చాలా ఉంది కదా, నేను అత్తమ్మ పెట్టుకుందాం అని చెప్పి తెంపుతున్నా. ఇంటి దగ్గర చెట్టు ఉంటే బయటికి పోని అవసరమే లేదు కదా.
ఉమ్, అవును.
మా గోరింటాకు చెట్టు అయితే నేను పెట్టింది.
ఉమ్.
తెంపాలి ఇక. నువ్వు కూడా హెల్ప్ చేయొచ్చుగా.
అడుగా, వీడియో అయిపోయినాక నేనే తెంపుతానమ్మా.
సరే, మీకెంతమంది గోరింటాకు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కోన్ కంటే గోరింటాకు ఇష్టం.